తలలు వంచండి. మనం ఈ ఆదివారం ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇకనైనా గతించిన జనవరి నెల అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఫిబ్రవరి నెల మొదటి ఆదివారం తండ్రి మీ సన్నిధిలో నాయన మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ప్రార్థన ఆలకించువాడా మీకే స్తోత్రం, అద్భుతములు చేయువాడా మీకే ఘనత, బలవంతుడమైనటువంటి మా దేవ నీకే స్తోత్రం, సర్వశక్తి గల మా దేవ నీకే మహిమ, సముద్ర పొంగును తరంగమును అణిచివేచున్న మా దేవ నీకే స్తుతి, సత్యవంతుడు ఒక మా దేవ మీకే స్తోత్రం, అద్వితీయ సత్యదేవ నీకే మహిమ, తండ్రి యొక్క ఒక్కడే ఉన్నటువంటి మా దేవ మీకే స్తుతి, యెహోవా నామము బలమైనటువంటి దుర్గము మీకే స్తోత్రము, పరిశుద్ధాత్మదేవ మీకే స్తోత్రం, సత్యస్వరూప యొక్క ఆత్మదేవ మీకే మహిమ, కరుణొందించు ఆత్మదేవ మీకే స్తుతి, మహిమా స్వరూపమైనటువంటి ఆత్మదేవ మీకే స్తోత్రం, జీవమునిచ్చు ఆత్మదేవ మీకే మహిమ, తండ్రి తండ్రి యొక్క ఆత్మదేవ నీకే స్తోత్రం, క్రీస్తు యొక్క ఆత్మదేవ నీకే స్తోత్రం, జ్ఞాన వివేకమునకు ఆధారముగా ఆత్మదేవ నీకే మహిమ, బలమునకు ఆధారముగా ఆత్మదేవ మీకే స్తుతి, జీవింపజేయు ఆత్మదేవ నీకే స్తోత్రం, మా మమ్మును ఓదార్చువాడమైనటువంటి మా దేవ నీకే మహిమ, జ్ఞానము గల ఆత్మదేవ మీకే స్తుతి, ప్రభు యొక్క ఆత్మదేవ మీకే స్తోత్రం, ప్రభువు యెహోవా యొక్క ఆత్మదేవ నీకే మహిమ, నిత్యుడగు ఆత్మదేవ నీకే స్తోత్రం, సర్వోన్నతుని శక్తి అయిన ఆత్మదేవ మీకే స్తోత్రం, పరిశుద్ధమైనటువంటి ఆత్మదేవ నీకే మహిమ, కుమారుని యొక్క ఆత్మదేవ నీకే స్తోత్రం, దత్తపుత్రాత్మను ఆత్మదేవ మీకే మహిమ, దయగల ఆత్మదేవ నీకే మహిమ, ఇజ్రాయెల్ సృష్టికర్త మీకే స్తోత్రం, ఇజ్రాయెల్ కాపరి నీకే మహిమ, ఇజ్రాయెల్ పరిపాలించే అధిపతి అయినటువంటి మా దేవ నీకే స్తోత్రం, ఇజ్రాయెల్కి ఆధారమైనటువంటి మా వాడ ఆ ఆధారమైనటువంటి మా దేవ నీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి, నేను మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరుచుకున్నాను నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను మాకు దయచేసి తండ్రి, మీతో పాటు నడిచే భాగ్యం మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఇదిగో నాయన మా అపరాధముల చేతను మా పాపముల చేతను తండ్రి, ఇదిగో నాయన మా తల్లి గర్భాన పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వల్ల, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి, ఇక నాయన కీర్తన గ్రంథము నూట మూడు పన్నెండులో సెలవిచ్చినట్లు పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమలు మనకు అంత దూరపరిచి ఉన్నాడని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి, మా పాపములన్నీ మన్నించమని, హిమం కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపములు కడిగి పవిత్రపరచమని, ఇష్టపుతో మా పాపములు కడిగి పవిత్రపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా గొప్ప దేవా నీకే స్తోత్రం, దయగల మహారాజా నీకే స్తోత్రం, కృపగల మహారాజా నీకే స్తోత్రం నాయన, స్తోత్రము తండ్రి. ఇదిగో నాయన, నాయన అనేకులు నాయన సులువుగా చిక్కులు పెట్టే పాపంలో నుండి నేత్రాశలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి నాయన మీ సన్నిధిలో విడిపించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా పరిశుద్ధుడా, ఇగో తండ్రి గ తండ్రి అనేక మంది నాయన నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలనే కానీ, గర్వంలో పడి ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి, ఈ లోక ఆశలలో పడి ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి ఇగో నాయన సాతాను కట్టలలోంచి ఆ కట్టలలోంచి నాయన విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి ఆదివారం ఉదయకాల సమయంలో తండ్రి నాయన ఎంతమంది అయితే తండ్రి వ్యసనాలకు లోనైపోయి ఉన్నారో నాయన, నాయన అనేక మంది బిడ్డలు తండ్రి ఇగో నాయన నాయన ఇగో నాయన వారికి నాయన మీ నుంచే సహాయం వేడుకుంటున్న బిడ్డలందరికీ కూడా తండ్రి నాయన మీ కృపా కాపుదల ఉంచి తండ్రి నాయన మీ సహాయం అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. నాయన ఎందరో బిడ్డలు నాయన వ్యభిచార సంబంధమైన బంధకాలలో పడి ఉన్నారు నాయన, అటువంటి బిడ్డలందరినీ విడిపించండి అయ్యా. అయ్యా నేత్రాశలో పడిపోయి తండ్రి టీవీ సీరియల్స్లోను మొబైల్లోనూ నాయన అనేక రకాలైన అశ్లీల చిత్రాలు షార్ట్స్ చూస్తూ తమ సమయాన్ని వృధా చేసుకున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ కూడా జ్ఞాన హృదయం దయచేయండి అయ్యా. అయ్యా వారిని విశ్వాసం అభివృద్ధి పరచండి అయ్యా. అయ్యా బలహీనమైనటువంటి బిడ్డలని తండ్రి ఒక్కమారు మీరు వారితో మాట్లాడమని అడుగుతున్నామయ్యా. అయ్యా మీరు మాట్లాడి వారికి శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, బుద్ధిని మీరు అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా అంధకార సంబంధమైన అధికారులు ఉన్న బిడ్డలందరినీ కూడా తండ్రి నాయన విడిపించండి నాయన. బండలాంటి రాతి హృదయాలు తీసివేయండి అయ్యా. అయ్యా మెత్తని మాంస హృదయాల వరకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. నాయన సమస్త దుర్నీతి నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. నాయన సార్వత్రిక సంఘంలో ఎందరు బిడ్డలైతే తండ్రిగా నాయన బలత్కారుల చేతులుండి నాయన పడి ఉన్నారు, బలత్కారు చేతిలో పడి ఉన్నారు నాయన, అటువంటి బిడ్డలందరినీ విడిపించండి అయ్యా. అయ్యా ఎందరో శ్రమల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా ఆ శ్రమల నుండి విడిపించమని అడుగుతున్నామయ్యా. ఎందరో ఆపదల నుండి ఉన్నారయ్యా బిడ్డలు, ఆయన అటువంటి బిడ్డలందరినీ నాయన ఆపదల నుంచి విడిపించమని అడుగుతున్నాం నాయన. ఇదిగో తండ్రి నాయన అనేక మంది బిడ్డలు కీడులు పడి ఉన్నారయ్యా, ఆ కీడు నుంచి తప్పించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మేమందరము తగ్గింపు జీవితము కలిగి తండ్రి నాయన ఇగో తండ్రి మిమ్మల్ని పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ శక్తితోను తండ్రి మిమ్మల్ని ఆరాధించడం మిమ్మల్ని ఘనపరచుటకు తండ్రి అట్టి నాయన జ్ఞానము బుద్ధి సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా మీ మీదను మా మీద తిరుగుబాటు చేయొచ్చు, అతను సోషల్ మీడియాలోనే కానీ నాయన సువార్త ప్రకటన చేస్తున్నటువంటి వారి మీద కానీ తండ్రి ఎన్నో దూషణ మాట్లాడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగునైనా అటువంటి అన్యుల చేతుల్లో నుండి తండ్రి మీ బిడ్డలని విడిపించండి అయ్యా. అయ్యా నైనా వారు చేసిన పాపములు వారి మీద మోపకండి అయ్యా. అయ్యా బండలంటే రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. అయ్యా బీదలను, చిన్నపిల్లలను తండ్రి, గర్భిణీ స్త్రీలను, అనాథలను, వృద్ధులను నాయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డల్ని తండ్రి, యాక్సిడెంట్ అయినటువంటి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్న బిడ్డల్ని ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాయన ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని తండ్రి వారిని నాయన వారి వారి వారిని తండ్రి మీ సన్నిధుల, మీ కాపుదల, మీ స్వస్థత దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా సార్వత్రిక సంఘం కొరకు తండ్రి సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన కుటుంబంలో ఐక్యత దయచేయండి ఆయన, కుటుంబంలో సమాధానము దయచేయండి అయ్యా. అయ్యా ఏ కుటుంబంలో దుష్టుడు ఏలకుండునట్లు నాయన అయ్యా మీ సన్నిధి మీ కృప తండ్రి మేము ప్రతిదినము ఉదయ సాయంకాలంలో మీ తండ్రి మిమ్మల్ని స్తుతించుటూ మిమ్మల్ని ప్రార్థించడానికి కావలసినటువంటి తగిన శక్తిని జ్ఞానమును కుటుంబంలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఏ కుటుంబం అయితే తండ్రి భర్త రక్షణలోనికి వస్తే భార్య రక్షణలోనికి రాలేదో, భర్త రక్షణలోనికి వస్తే భార్య రక్షణలోనికి రాలేదో, అటువంటి కుటుంబాలన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి మీ కృపా కాపుదల దయచేయమని మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా మా దేశంలోని ప్రతి ప్రజలకి తండ్రి ఇక నేను మా రా మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేను రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు ప్రజలను తండ్రి ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలను, ప్రతి మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శాంతిని, సమాధానను, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి ఆయన. మరి ముఖ్యముగా తండ్రి ఇక నేను యవ్వన బిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక నేను యవ్వన బిడ్డలకు అందరికీ కూడా తండ్రి నాయన అటు చదువుకున్న బిడ్డలనే కానీ నాయన ఇటు కాలేజీకి వెళ్తున్నటువంటి బిడ్డలనే కానీ ఇక నేను ఇటు యవ్వన బిడ్డలనే కానీ తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచండి నాయన. వాక్యమందు వారిని స్థిరపరచమని అడుగుతున్నాం తండ్రి, వాక్యమందు దృఢపరచమని అడుగుతున్నామయ్యా. అయ్యా ఏ బిడ్డ కూడా తొట్టిల్లకుండానట్లు నాయన నాయన మీ సన్నిధి మీ కృపా కాపుదల తోడించమని యవ్వన బిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇగో తండ్రి సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోకుండానట్లు కానీ గర్వమే కానీ కోపమే కానీ ధనాశే కానీ అసూయే కానీ వ్యభిచారమే కానీ భోజన ప్రియత్మే కానీ సోమర్తనమే కానీ మరి ఏ విధమైనటువంటి నాయన సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోకుండానట్లు మీ సన్నిధి మీ కృపా కాపుదల దయచేయమని అడుగుతున్నాం. ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డల్ని ఉదయకాల సమయంలో డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకు వెళుతున్నట్టు ప్రతి బిడ్డని తండ్రి ఇక రెండు విద్యార్థులని కానీ యవ్వన బిడ్డలని కానీ ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాం నాయన. మరి ముఖ్యంగా ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో దీవించి ఆశీర్వదించమని తండ్రి వారికి మరొక నూతన సంవత్సరం వారికి దయచేసిన విధానం బట్టి మీకే మెండుగా వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మరి ముఖ్యంగా తండ్రి ఇంకా నేను సేవకులను, సేవకుల కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి నాయనా మీరు మెండైన దీవెనలతో వారిని నింపండి నాయన. వారికి తగిన ఆరోగ్యము ఐశ్వర్యమును అనుగ్రహించండి తండ్రి. ఇదిగోనైనా గొప్ప దేవ, ఇదిగో తండ్రి ఇదిగోనైనా నిత్య జీవం కొరకు మేమందరము తండ్రి ఈ పరలోకపు కనాను ప్రయాణంలో తండ్రి మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీ సన్నిధి లేనిదే మేము వ్యర్థమయ్యా తండ్రి. నాయన మా వలన తండ్రి ఈ ఇరుకు మార్గం మేము నడవలేకపోవచ్చు నాయన. నాయన ఇరుకు మార్గంలో విశాలం దయచేసే దేవుడు నీవే నాయన. ఆనాడు నీ బిడ్డలని ఏ విధంగా అయితే తండ్రి గానైనా పగల మేఘ స్తంభంగాను రాత్రి అగ్ని స్తంభంగాను నువ్వు ఉండి నడిపించావో అలాగే తండ్రి నీ బిడ్డలు నాయన వెనక శత్రువులు ముందు ఎర్ర సముద్రం వస్తే తండ్రి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరి నేలగా తండ్రి నీ బిడ్డలు ఎలాగైతే విధ విధంగా ఆ ఎర్ర సముద్రాన్ని దాటింపజేశావో నాయన అక్కడ ఏనైనా ఓగు రాజునే కానీ నాయన అలాగే ఏ రాజులు నాయన ఆ ఇజ్రాయేలులను అడ్డుకుంటుండగా తండ్రి వాళ్ళందరినీ హతము చేసి తండ్రి యోర్దాన్ నదిని కూడా తండ్రి నాయనా నువ్వు రెండు నాయనా యోర్దాన్ నదిని ఆరిపోజేసి తండ్రి నీ బిడ్డలని నాయన పాలుతేలు ప్రవహించి దేశానికి ఎట్టి రీతిగా నడిపించావో నాయన నిజంగా నాయన ఈ పరలోక కనాను ప్రయాణంలో కూడా తండ్రి మీ సన్నిధి తోడించి మమ్మల్ని నడిపించండి అయ్యా. అయ్యా ఇగో గద్ద రెక్కల మీద ఏ విధంగా మోసుకొని వెళ్ళిపోయావో అట్టి రీతిగా తండ్రి ఈ పరలోక కనాను ప్రయాణంలో మాకందరికీ నాయన మీ సన్నిధి మీ కృప తోడించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి వ్యసన పరులు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అప్పుని బాధల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఎందరో దొంగలు త్రాగుబోతులు నాయన వ్యసన పరులు ఉన్నారు నాయన. అయ్యా అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి మీ సన్నిధి కృప తోడించండి నాయన. నాయన ఎందరో వ్యసనాల నుంచి నాయన బయటకు రావాలని ఆశపడుతున్నారు కానీ వారికి శక్తి సరిపోవట్లేదయ్యా. అటువంటి బిడ్డలందరికీ శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి అయ్యా. అయ్యా మీ వాక్యమందు వారిని బలపరచండి అయ్యా. అయ్యా బిడ్డలకి నాయన మీ మీ బలాన్ని ఇవ్వండి అయ్యా, మీ శక్తిని ఇవ్వండి అయ్యా. అయ్యా సమస్తము చూచున్న దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు అయ్యా. అయ్యా ఏ బిడ్డ అయితే నాయన మీ శక్తిని మీ నాయన నాయన మీ సహాయాన్ని కోరుచున్నారో నాయన ఆ బిడ్డలందరికీ సహాయము శక్తిని అనుగ్రహించండి అయ్యా. అయ్యా ఆ వ్యసన బాధల నుంచి విడిపించండి అయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇక బ్రతుకు కొరకు విదేశాల్లో వెళ్ళేటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా ఇకనైనా ఏ కుటుంబంలో అయితే ఆడబిడ్డ నైనా పనిపాట్లకు వెళ్ళుచున్నదో ఆ బిడ్డలని తండ్రి ఆ పనిపాట్లలో నైనా నాయన ఏ విధమైన గలిబిలి లేకుండా తండ్రి మీ సన్నిధిలో తోడించండి అయ్యా. ఆ బిడ్డలకి మీరు తోడై ఉండండి నాయన. ఈ దేవుని బిడ్డ ఈ బిడ్డలని మనం ఏమో అనకూడదనేటువంటి భయభక్తులు తండ్రి అట్టి ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగి ఉండినట్లు నాయన మీ బిడ్డలకి అందరికీ అనుగ్రహించండి నాయన. ఇక నాయన వీరు దేవుని బిడ్డలు, వీరిని మేమేమో అనకూడదు అనేటువంటి నాయన భయము భక్తి అన్యుల్లో కూడా పుట్టించమని అడుగుచున్నామయ్యా. నాయన అధికారుల యొద్ద మహిమ, అధికారుల యొద్ద తండ్రి మేము నాయన మాకు నాయన దయా దాక్షిణ్యము కలిగి ఉండినట్టు మా మా పట్ల దయాదాక్షిణ్యము కలిగి ఉన్నట్లు నాయన మీ సన్నిధి మీ కృప తోడించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఇదిగో తండ్రి మేమందరము కూడా తండ్రి నాయన మిమ్మల్ని పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు మేమందరము నాయన మీ సన్నిధిలో నాయన నీకు నాయన అట్టి కృప మాకందరికీ దయచేయమని తండ్రి ఇదిగో నాయన ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, OUR God ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని నాయన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి ఇక నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అందరి బిడ్డలకి తండ్రి నాయన మీ సన్నిధి మీ కృప కాపుదల దయచేసి పరలోక కనాను ప్రయాణంలో మా తోడుండి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభు లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.